Dwarka మహిళా అధ్యక్షురాలు కొమ్మల విజయన్ మాట్లాడుతున్నాను. ఈరోజు జరుగుతున్నటువంటి పరిణామాలు, డ్వాక్రాలు అంగన్వాడీల మీద జరుగుతున్నటువంటి పరిణామాలు చూస్తే ఆ ప్రభుత్వంలోనూ ఈ ప్రభుత్వంలోనూ జరిగినటువంటి వ్యత్యాసాలను బట్టి మాట్లాడదామని చర్చించడానికి వచ్చాము. టీడీపీ ప్రభుత్వంలోనే అంగన్వాడీ వాళ్ళకి చంద్రబాబు నాయుడు గారు చేసినటువంటివి ఎన్నో మేలులు ఉన్నాయి. అలాగే ఇప్పుడు చూస్తుంటే జగన్మోహన్ రెడ్డి గారు ఈ ప్రభుత్వంలో, ఆయన ప్రభుత్వంలో ఏం చేశాడు అంగన్వాడీలకి? వాళ్ళు 60 రోజులు సమ్మె చేసినప్పుడు వాళ్ళని కొట్టించి వాళ్ళకి ఎటువంటి గ్రాడ్యుటీ అన్నది ఇవ్వకోకుండా వాళ్ళని చాలా హింసలు పెట్టి నానా అరాచకాలు చేసి వాళ్ళు రోడ్ల మీదకి ఎక్కించినటువంటి పరిస్థితి జగన్మోహన్ రెడ్డి గారిది. అట్లాగే చూస్తే చంద్రబాబు నాయుడు గారు వీళ్ళకి ఎంత గ్రాడ్యుటీ మొన్న శాంక్షన్ చేయడం జరిగింది. అలాగే జగన్మోహన్ రెడ్డి గారు ఈ హయాంలో ఆయన గుర్రాలతో తొక్కిచ్చి చేయటం జరిగింది. వాళ్ళ నడి రోడ్డు మీదకి ఈడ్చడం కూడా జరిగింది. ఆ విధంగా వీళ్ళ చేదరించి చిత్కరించి వీళ్ళతోనే గొడ్డు సాకిరి చేయించుకోవటం జరిగింది. అలాగే వాళ్ళ స్కూల్స్లో కూడా చూస్తే వాళ్ళకి ఇచ్చినటువంటి ఆహార పదార్థాల్లో చూస్తే ఆ పదార్థాలు అన్నీ కలుషితమైనటువంటి పదార్థాలను ఇవ్వటం జరిగింది. అలాగే కొన్ని కొన్ని చోట్ల అయితే చిన్న పిల్లలకి బాత్రూమ్లే కానీ కనీసం నీటి సరఫరా కూడా లేనటువంటి పరిస్థితి, అంత దయనీయమైన పరిస్థితుల కింద ఆయన తీసుకురావడం జరిగింది. నాడు నేడు ప్రోగ్రాం కింద కూడా జగన్మోహన్ రెడ్డి గారు ఎన్ని కోట్లు వెచ్చించారు, ఎంత స్వలాభం పొందుకున్నారు, వాళ్ళ సొంత వాళ్ళకి కాంట్రాక్టులు ఇచ్చి ఆ విధంగా తను జరుపుకోవడం జరిగింది. అట్లాగే అభివృద్ధి చేస్తున్నా అభివృద్ధి చేస్తున్నా అని చెప్పేసి నాడు నేడు స్కూల్స్ కూడా, అంగన్వాడీ మినీ సెంటర్స్ కూడా ఎటువంటి వసతులు లేకోకుండా ఆయన ఇవ్వటం జరిగింది. ఈ ప్రభుత్వంలో చూస్తే చంద్రబాబు నాయుడు గారి హయాంలో వీళ్ళకి నిజంగా చెప్పాలంటే ఒక దేవుళ్ళలాగా వరం ఇచ్చి వాళ్ళకి పెన్షన్సే కానీ వాళ్ళు చనిపోతే వాళ్ళకి 10,000 ఇవ్వటం, ఆ మట్టి ఖర్చులకి ఇవ్వడం అన్నది జరగటం జరుగుతుంది. ఆ విధంగా కూడా అట్లాగే 15,000 కూడా వీళ్ళకి గ్రాడ్యుటీ ఇవ్వటం కూడా మట్టి ఖర్చుల నిమిత్తమే వాళ్ళకి ఇవ్వటం జరుగుతుంది 15,000. అలాగే వాళ్ళకి పెన్షన్ పథకం కూడా ఇవ్వాలని అని నిర్ణయించారు అంటే చంద్రబాబు నాయుడు గారు. వీళ్ళకి ఇన్ని వసతులు కల్పించినటువంటి మన చంద్రన్నకి ఎక్కడ, జగన్మోహన్ రెడ్డి ఎక్కడ? ఈ విధంగా ఈ ప్రభుత్వం ఆ ప్రభుత్వంలోనని చెప్పేసి వ్యత్యాసాలు చూస్తే ఆడపిల్లల్ని బయటకి ఈడ్చి 60 రోజులు నిరాహార దీక్ష చేసినా గాని జగన్మోహన్ రెడ్డి గారి ప్రభుత్వంలో ఆయన ఎటువంటి తెలంగాణ కంటే నేను ఎక్కువ జీతాలు ఇస్తాను అని చెప్పేసేసినటువంటి జగన్మోహన్ రెడ్డి గారు తెలంగాణలో కంటే ఇప్పుడు ఇచ్చింది 1000 రూపాయలు మాత్రమే ఇచ్చి చేశాడు జగన్మోహన్.
42 రోజులు మేడం. ఒక్క నిమిషం
సారీ, 42 రోజులు మీరు కట్ చేసుకోండి. ఒక అంగన్వాడీ సెంటర్లో డిస్ట్రిబ్యూషన్ చేయటం జరిగింది. అట్లాగే ఈ విధంగా జగన్మోహన్ రెడ్డి గారు ఆడపిల్లల మీద అంత అరాచకం, అంత ఇదిగా చేసినటువంటి జగన్మోహన్ రెడ్డి గారు నాడు నేడు కింద ఉన్నటువంటి ప్రోగ్రామ్ స్కూల్స్ని డెవలప్ చేస్తాను అని చెప్పేసి కొన్ని కోట్ల వెచ్చించి వారి సొంత కాంట్రాక్టులకు అతను ఇచ్చినటువంటి పద్ధతి వైనం. అదేవిధంగా వాళ్లే దోచుకోవాలి, వాళ్లే దాచుకోవాలి, వాళ్లే చూసుకోవాలన్న విధానంలో జగన్మోహన్ రెడ్డి గారి వ్యవహారం. అంగన్వాడీల మీద ఎంత అరాచకం అంటే కనీసం చిక్కీలే కానీ చిన్న పిల్లలకి ఇచ్చేటువంటి ఆహార పదార్థాలు కూడా కలుషితమైనటువంటి ఆహార పదార్థాలు సప్లై చేసినటువంటి జగన్మోహన్ రెడ్డి. అలాగే చూస్తే ఒక నాణ్యత లేని విధంగా బియ్యం ఏంటి, చిక్కీలేంటి, పురుగులు వచ్చినాయి, పాములు కూడా వచ్చినాయి ఖర్జూరాల్లో, ఎండు ఖర్జూరాల్లో. ఈ విధంగా జగన్మోహన్ రెడ్డి గారు పసిపిల్లలను కూడా వదలకుండా ఆడుకున్నటువంటి వైనం. అలాగే చంద్రబాబు నాయుడు గారి హయాంలో చూస్తే చంద్రబాబు నాయుడు గారు అంగన్వాడీ వాళ్ళకి జీతాలు పెంచుతానని 2014 నుంచి 19 మధ్య జీతాల పెంపుతో పాటు 18,301 రూపాయి అంగన్వాడీ కేంద్రాలు నిర్మించడం జరిగింది. 55,607 అంగన్వాడీల ద్వారా 40 లక్షల మందికి లబ్ధి చేకూర్చడం జరిగింది. అట్లాగే 17,894 నూతన అంగన్వాడీ కేంద్రాల్లో కూడా చంద్రబాబు నాయుడు గారు పెట్టడం జరిగింది. అవి కాగితాలకి పరిమితం కాకోకుండా ఈరోజు చంద్రబాబు నాయుడు గారు చర్య తీసుకొని ప్రతి ఒక్క అంగన్వాడీ మినీ సెంటర్స్ అన్నీ మంచిగా రావాలి అన్న సంకల్పంతో చంద్రబాబు నాయుడు గారు ప్రతి ఒక్క పిల్ల నుంచి మంచి పౌష్టికాహారం అందాలి అన్న ఈ విధంగా అంగన్వాడీ సెంటర్ని తీర్చిదిద్దాలన్న ఆశయంతో చంద్రబాబు నాయుడు గారు ముందుకెళ్ళటం జరిగింది. వీళ్ళకు కూడా జరిగినటువంటి జీతాలు పెంచుతానని కూడా చంద్రబాబు నాయుడు గారు చెప్పడం జరిగింది. ఈ కూటమి ప్రభుత్వంలో ఇప్పటికీ అంగన్వాడీలకి ఎంతో ఆహ్లాదకరంగా ప్రతి ఒక్కటి వాళ్ళకి ప్రతి ఒక్క పథకం ప్రతి ఒక్క ఈ విధంగా అందే విధంగా గ్రాడ్యుటీ మట్టి ఖర్చులు కూడా 15,000 ఇస్తానని చెప్పినటువంటి కూటమి ప్రభుత్వం. అంతకుముందు జగన్మోహన్ రెడ్డి ఎవరైనా చనిపోతే కూడా వాళ్ళకి ఇవ్వలేనటువంటి ప్రభుత్వం. దానికి దీనికి వ్యత్యాసాలు చూస్తే ఈ రోజు కూటమి ప్రభుత్వంలో మనం చూసుకుంటే ఏదో అంత నాణ్యత కలిగిన ఈ ప్రభుత్వంలో మనం ఉన్నాము, సుభిక్షంగా ఉంది. చిన్నపిల్లలు కూడా మంచిగా ఆహారాన్ని తినగలుగుతున్నారు. అంతకుముందు పిల్లలకి చిక్కీల్లో వాటిల్లో చూస్తే పాలు కూడా ఇలా సాగిపోయినటువంటి వచ్చినటువంటి పాలు. ఇప్పుడు పిల్లలు అయితే సెంటర్స్కి వెళ్ళి మంచిగా ఆహారాన్ని తిని త్రాగటం జరుగుతుంది. చాలా ఆనందంగా ఉంది ఈ కూటమి ప్రభుత్వంలో. మనకి చంద్రబాబు నాయుడు గారు అంగన్వాడీ సెంటర్ని తీర్చిదిద్దుతారని కోరుకుంటున్నాను. నమస్తే.